ఒక స్పెషల్ లంచ్ కి వెళ్ళడానికి రెడీ అయిపోదాం రండి. చాలా సింపుల్ గా రెడీ అవుతున్నాను. అన్ని చిన్న చిన్న గోల్డ్ ఆర్నమెంట్స్ వేసుకుంటున్నాను. రెడీ అవుతూ స్టోరీ అయితే కంటిన్యూ చేద్దాం. నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదా ట్రిప్ ఎక్కడికి వెళ్తున్నానో, అదే హైదరాబాద్ షిరిడి అని. ఆ వీడియోస్ అన్ని ట్రిప్ నుంచి రాగానే అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో పోస్ట్ అయ్యే టైంకి నేను ఖచ్చితంగా ట్రిప్ లోనే ఉంటాను. అసలే క్లైమేట్ బాగాలేదు, ఫుల్ గా వర్షం పడుతుంది కదా, నేను వీడియోస్ అప్లోడ్ చేయలేనేమోనని ముందే కొన్ని షెడ్యూల్ చేసి వెళ్తున్నాను. ఫోర్ ఫైవ్ డేస్ ఈ four five days two videos అయితే పెట్టలేను, ఒక వీడియో అయితే ఖచ్చితంగా పెట్టడానికి ట్రై చేస్తున్నాను. ఇంకా నేను గివ్ అవే వీడియోలో చెప్పాను కదా, నన్ను రెగ్యులర్ గా ఫాలో అవుతూ కమెంట్ చేస్తున్న వాళ్ళకి నేను వెళ్ళే ట్రిప్ దగ్గర నుంచి ఏం కావాలో చెప్తే తీసుకొస్తాను అని. సో షిరిడి వెళ్తున్నాను గైస్. ఎవరికైనా ఏమైనా కావాలి షిరిడి నుంచి ఫేమస్ ఐటమ్స్ అనుకుంటే చెప్పండి, మాక్సిమం ట్రై చేస్తాను తీసుకురావడానికి. అది కూడా రెగ్యులర్ గా నన్ను ఫాలో అవుతూ కమెంట్ చేసి నన్ను ఎంకరేజ్ చేస్తున్న వాళ్ళకి మాత్రమే. నేను ఎక్కడున్నా సరే రిప్లై ఇచ్చినా ఇవ్వకపోయినా మీ కమెంట్స్ అయితే ఖచ్చితంగా చూస్తాను. వాటిలో నా రెగ్యులర్ కమెంటర్స్ ఉంటే గనక ఖచ్చితంగా వాళ్ళకి కావాల్సింది తీసుకొని వస్తాను. అలానే నాకు రెగ్యులర్ గా కమెంట్ చేసే వాళ్ళు ఎవరో తెలుసు, వాళ్ళు ఏమైనా పెట్టకపోయినా సరే నాకు నచ్చింది నాకు తోచింది తీసుకొని వచ్చేస్తుందని చెప్తున్నాను. అంతే, ఇంక ఈ వీడియో సేఫ్ గా వెళ్ళొచ్చేయాలని మాత్రం విష్ చేయండి guys. కింద మా వాళ్ళు వెయిట్ చేస్తున్నారు లంచ్కి వెళ్ళడానికి. Bye bye.